హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు మనం చర్చిద్దాం. ఇవన్నీ కలిపి ఒక సెట్టు యోగి గురించి, దాంతో ఈ అధ్యాయం కంప్లీట్ అవుతుంది. గీతను స్టడీ చేయడానికి మనకున్న అవగాహన పరిధిలో ఆ శ్లోకాన్ని చదివి సత్సంగ విశ్లేషణ విచారణ చేస్తే మనకేం కావాలో అర్థమవుతుంది. ఆ ప్రయత్నం చేసి సామాన్య దృష్టికోణంలో గీతను స్టడీ చేస్తూ అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా అవసరమైన విషయాలు ఇందులో కంటైన్ అయి ఉన్నాయి కాబట్టి వీడియో కొంచెం లెంగ్తీ అయినా దయతోటి వినండి. కష్టకాలం అలాగే సుఖకాలం, ఈ రెండూ కూడా ప్రతి మనిషి వ్యక్తి జీవితంలో వచ్చిపోతాయి. అయితే కష్టకాలంలో దేవతలు మనల్ని ఆశీర్వదించడానికి కూడా జంకుతారు అని స్వామి వివేకానందులు వారు చెప్పారు. ఎందుకంటే ఆయన వారి యొక్క ఆశీర్వాదం వేస్ట్ అయిపోతుందని వారి భయం అంట. అదే మనకి గుడ్ టైం స్టార్ట్ అయినప్పుడు దేవతలందరూ కూడా వచ్చి క్యూ కడతారు, లైన్లో నుంచుని మనల్ని ఆశీర్వదిస్తారు స్వామి వివేకానందులు వారు చెప్పారు. సరే, గుడ్ టైం వచ్చింది, అదృష్టవంతులు, నావలో ప్రయాణం చేస్తున్నాం. అయితే తెరచాప ఎత్తిన నావ స్పీడ్గా ముందుకెళ్ళిపోతుంది అని స్వామి వివేకానందులు వారు చెప్పారు. అదృష్టవంతులమే, గుడ్ టైంలోనే ఉన్నాం. కానీ ఆ తెరచాప పైకెత్తటం అనే యోగం నేర్పరితనం మన దగ్గర లేకపోతే ఎక్కడ వాళ్ళం అక్కడే ఉంటాం. ఓకే, అది అదృష్టవంతుడి పని. మరి దురదృష్టవంతుడు, కష్టకాలంలో ఉన్నవాడు, వాడి సంగతి ఏంటి? వాళ్ళని దేవతలే పట్టించుకోవట్లేదు కదా, ఇక మనుషుల సంగతి చెప్పాల్సిందే ఉంది. ఎవరు పట్టించుకుంటారు? ఆయనకి ఎవరు భరోసా? మన గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, కష్టం కష్టమే ఆయనకి భరోసా ఇస్తుంది, అతనికి భుక్తినిస్తుంది. కష్టపడే తత్వం ఉన్నవాడు ఎప్పటికీ కూడా భుక్తిని కోల్పోడు, అతడు సుఖంగా ఉండగలుగుతాడు అని చెప్తారు. ఉదాహరణతో సహా చెప్పారు. ఎలా అంటే, ముగ్గురు మిత్రులు అడవిలోకి వెళ్ళారు. ఒకటి దగ్గర లైటర్ ఉంది. ఆ లైటర్ వెలిగించుకుని నిప్పు రాజేసుకుని అతను అన్నం వండుకుని తిన్నాడు. అగ్గిపెట్టెలు ఉన్నాయి రెండో వాడి దగ్గర, వాడు కూడా అలాగే నిప్పు రాజేసుకున్నాడు. వెంటనే అయిపోయింది వాడి పని, చక్కగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మూడో వాడి దగ్గర ఈ రెండు లేవు, పాపం దురదృష్టవంతుడు, కానీ కష్టపడతాడు. అతని దగ్గర రెండు చెక్కలను రాపాడించి అగ్నిని సృష్టించేటటువంటి కష్టం అతని దగ్గర ఉంది. కొంచెం లేట్ అయినా కానీ కష్టపడి అగ్నిని సృష్టిస్తాడు, అతనికి ఎప్పటికీ లోటు ఉండదు అంటారు చాగంటి కోటేశ్వరరావు గారు, గురువు గారు. ఓ రోజుని గ్యాస్ అయిపోయింది, అగ్గి పెట్టెలు అయిపోయినాయి. వాళ్ళిద్దరూ వచ్చి ఈ కష్టపడేవాడు వెనకాల నుంచున్నారు. కష్టపడేవాడికి ఎప్పటికీ లోటు ఉండదు, వాడికే మంచి రోజులు ఉంటాయి ఇప్పుడున్న రోజులు లాగానే. ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు ఉన్న రోజులు కూడా, ప్రజెంట్ రోజులు కూడా కష్టపడేవాడికే రోజులు. సో ఆ విధంగా ఈ కష్టంలోనూ అలాగే అదృష్టంలోనూ కూడా వీరిద్దరికీ కూడా సహకరించింది యోగం. ఆ యోగం ఉంటేనే ఈ రా ఆ పుల్లలను రాపాడించడం, అగ్నిని సృష్టించడం, తెర తెరచాప ఎత్తడం, ముందుకెళ్ళటం ఇటువంటివి జరుగుతాయి. ఆ యోగాన్ని పొందమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. ఇరవై ఏడవ శ్లోకంలో చెప్పారు, యోగయుక్తో భవ అర్జున అని. అందుగురించి ఈ ఉపాంతాలు అన్ని చెప్పుకోవాల్సి వచ్చింది స్టడీ చేయడం కోసం, యోగాన్ని స్టడీ చేయడం కోసం. ఇంకొంచెం యోగాన్ని స్టడీ చేద్దాం. యోగం అంటే నేర్పడతాను కృష్ణ పరమాత్మ చెప్పారు రెండవ అధ్యాయం యాభై శ్లోకంలో. కర్మ సుకౌశలం యోగం, నేర్పరితనంగా పనిచేయటమే యోగం అని. ఆ యోగాన్ని సాధించడం కోసం సాధన కూడా చెప్పారు. బుద్ధియుక్తే జహాతేహ ఉభో సుకృత దుష్కృతే తస్మాత్ యోగ యుజ్యస్వ యోగ కర్మ సుకౌశలం అని సాంఖ్యయోగం మొత్తం యోగాన్ని సాధించడానికి కావలసిన టెక్నిక్స్ అని చెప్పారు. ఆ విధంగా టెక్నిక్స్ని సాధించి యోగాన్ని పొందాలి. యోగం అంటే టాలెంట్. ఎందుచేత అంటే టాలెంట్ ఉన్నవాడికే భగవంతుడు కనపడతాడు. టాలెంట్ లేకపోతే మన పనులు మనం చక్కబెట్టుకోలేము, దేవుడు కూడా కనపడ్డు. సో టాలెంట్ అనేది ఎసెన్షియల్. అందరికీ కూడా తప్పనిసరిగా టాలెంట్ని సంపాదించుకోవాలి. ఈ నేర్పు ప్రయాణం ఎలా ఉంటుంది అంటే, మొట్టమొదట ఈ నేర్పు మనల్ని దుఃఖం నుంచి రిలీజ్ చేస్తుంది. ఏ విధంగా అంటే ప్రసాదాన్ని అందుకుంటుంది. అది ప్రసాదే సర్వదుఃఖానం హానిరస్యోపజాయతే అన్నారు. మన దుఃఖాల్లో ఉన్నటువంటి హాని రసాన్ని ప్రసాదం తీసేస్తుంది. ప్రసాదం అంటే నిర్మలత్వం. ఆ నిర్మలత్వానికి ఆపోజిట్లో లక్ష్మీదేవి ఉంది జ్యోతి రూపంలో. లక్ష్మీ అష్టోత్తరంలో చెప్పబడి ఉంది, పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదం అభిముఖీం ప్రభాం అని. ప్రసాదానికి అభిముఖంగా ఉంది జ్ఞాన జ్యోతి. ఆ జ్యోతిని దర్శిస్తాడు ఈ యోగి. టాలెంట్ ఉంటేనే కదా ఆ జ్యోతిని చూడగలగటం. ఆ జ్యోతి అల్టిమేట్ కాదు, ఎందుకంటే జ్ఞానినా బహుజన్మాహ అన్నారు. జ్ఞానులకు కూడా అనేక జన్మలు ఉంటాయి. మరి ఆ జ్యోతి ఉపయోగం ఏంటంటే అది సెర్చ్ ఇంజన్. దానితో మనకు కావాల్సిన విషయాలను శోధించి సాధించుకోవాలి. ఋషులు అనేక విషయాలను శోధించారు. వస్తుగుణ దీపిక అని ఒక పుస్తకం ఉంది, వీలైతే కొనుక్కోండి, మూడు వందల రూపాయలు చిల్లర ఉంటుంది. ప్రతి పండు, ప్రతి కాయ, ప్రతి పుష్పం, ప్రతి చెట్టు అన్నిటిలోనూ, ఆకులు అన్నిటిలోనూ కూడా ఉండే గుణగణాలను దాంట్లో వివరించారు. ఈ ఋషులు ఎంత దూరం వెళ్ళి ఎన్ని విషయాలు కనిపెట్టారో కేవలం ఈ జ్ఞానాన్ని ఉపయోగించి, సెర్చ్ ఇంజిన్ ఉపయోగించి. ఈ సెర్చ్ ఇంజిన్ ఉపయోగించి, జ్ఞానాన్ని ఉపయోగించి సాధకుడు ఏం చేస్తాడంటే ఆత్మశోధన చేస్తాడు. అంటే తనను తాను శోధన చేస్తూ ఉంటాడంట. ఆత్మ అంటే ఆత్మసాక్షిని తనను తాను ఓ రోజు దర్శిస్తాడు. ఎప్పుడంటే జీవాత్మ తనను తాను దర్శించినప్పుడు ఇతనికి బ్రహ్మజ్ఞానం వచ్చేస్తుంది.
అప్పుడు అతనికి ఒక చాయిస్ ఇవ్వబడుతుంది. బ్రహ్మజ్ఞానమే అల్టిమేట్ అనమాట. బ్రహ్మజ్ఞానికి చాయిస్ ఉంటుంది. ఈ కాలచక్రం రేడియస్ మనుషుల రేడియస్లోంచి, దేవతల రేడియస్లోంచి సత్యలోకాల రేడియస్లోకి ఆ బ్రహ్మజ్ఞాని ఈజీగా ట్రాన్స్ఫర్ అయిపోగలుగుతాడు. పరమశివుడికి ఆ శక్తి ఉంది, ఈజీగా కాలచక్రంలో ముందుకి వెనక్కి జరిగిపోవటం. ఒకవేళ కిందకి జరగాల్సి వస్తే జరుగుతాడు, కానీ మోహం చెందడు. ఆ విషయం ఇరవై ఎనిమిదవ శ్లో ఇరవై ఏడవ శ్లోకంలోనే చెప్పారు. అతను యోగి మోహాన్ని చెందడు అని. మోహం అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, బ్యాడ్ టైం అని, గుడ్ టైం అని. ఒకే వ్యక్తి మనల్ని బ్యాడ్ టైంలో ఒకలాగా, గుడ్ టైంలో ఒకలాగా పరామర్శిస్తాడు. ఎవరో వ్యక్తి గురించి ఎందుకు? ఎవరికి వాళ్ళమే. నేనే లోకిని, నేనే జనం. నా మిత్రుడు కష్టకాలంలో ఉన్నాడు, పాపం అన్నం లేక గడ్డి తింటున్నాడు. నేనేమంటానంటే వాడితోటి, ఒరే మా లాన్లో బోళ్ళంత గడ్డి ఏపుగా పెరిగింది, వచ్చి తిందుగందా అంటాను. అంటే నేను వాడికి సాయం చేసినట్టుగా ఉంటుంది, నా ల్యాన్ శుభ్రమైపోతుంది అనమాట. నా స్వార్థం, నా త్యాగంలో నా స్వార్థం. ఈ లౌకికమైనటువంటి ఈ త్యాగాలు, ఈ ఫీలింగ్స్ ఇలా ఉంటాయి. మనం కూడా ఇటువంటి ఫేస్ చేస్తాం, కానీ వాటిల్లో ఉండే ఆ ఫీలింగ్ని మనం బందీ కాకూడదు. దీన్నే మోహరాహిత్యం అంటారు. మోహం పొందకూడదు, అలాగని టాస్క్ వదిలేయకూడదు. మన వ్యవహారాల్ని చక్కగా చక్కబెట్టుకుంటూనే దాంట్లో ఉండే మనల్ని బందీ చేసేటటువంటి ఆ పాజిటివ్ నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా, వాటిని విడిచిపెట్టేయాలి. బుద్ధియుక్తే జహాతే ఇహ ఉభౌ సుకృత దుష్కృతే అంటే ఇదే రెండో అధ్యాయం యాభై శ్లోకంలో. ఇక్కడే విడిచిపెట్టేయి, బుద్ధియుక్తంగా జహాతే విడిచిపెట్టు, సు ఉభౌ అంటే రెండు, సుకృత దుష్కృతే గుడ్ అండ్ బ్యాడ్స్ని. ఆ విధంగా యోగానికి ఆయత్తపడు. యోగం అంటే కర్మసు కౌశలం అని చెప్పారు. సో యోగానికి కావాల్సిన మొట్టమొదటి టెక్నిక్ మోహాన్ని విడిచిపెట్టడం. ఈ బ్రహ్మజ్ఞాని ఆ మోహాన్ని పొందడు అని చెప్తూ ఇప్పుడు చూద్దాం ఈ ఇరవై మూడవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు ఏం చెప్పారు అనేది. వీడియో కొంచెం లెంగ్తీ అయినా ఇంపార్టెంట్ విషయం కాబట్టి శ్రద్ధ చూపిద్దాం, విందాం, ఎందుకంటే ఇది భగవద్గీత కాబట్టి. ఇరవై మూడవ శ్లోకంలో టైమింగ్స్ గురించి చెప్పారు. ఈ బ్రహ్మజ్ఞాని అయిన యోగి ఏ కాలంలో వెళితే తిరిగి రాడు, ఏ కాలంలో వెళితే తిరిగి వస్తాడు. ఈ వెళ్ళడం రావడం కూడా ఆ యోగి, ఆ బ్రహ్మజ్ఞాని యొక్క చాయిస్లోనే ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వరం ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు.
ఏది ఆ మరణానికి సంబంధించి భీష్మాచార్యుల వారికి వాళ్ళ నాన్నగారు వరం ఇచ్చారు, నీ ఇష్టం అయినప్పుడు నీవు మరణిస్తావని. ఒకవేళ వరం ఇవ్వకపోయినా దానికి అర్హుడైన, ఎందుకంటే ఆయనకు ఆ జ్ఞానం ఉంది. అటువంటి ఈ బ్రహ్మజ్ఞాని ఇరవై మూడు ఏ కాలంలో వెళితే తిరిగి వస్తాడు, ఏ కాలంలో వెళ్తే తిరిగి రాడు అనేది చెప్తున్నాను అంటూ ఇరవై నాలుగవ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి చెప్పారు. ఏం చెప్పారంటే అగ్ని జ్యోతి శుక్లపక్షం శుక్లపక్షం షణ్మాసం ఉత్తరాయణం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆరు మాసాల శుక్లపక్షంలో అగ్ని జ్యోతి, జ్యోతి అంటే జ్ఞానం, ఈ జ్ఞానపూర్వకంగా అతడు ప్రయాణం చేస్తాడు. పగలు చేస్తే కనుక తిరిగి రాడు బ్రహ్మజ్ఞాని. స్వామి వివేకానందులు వారు క్యాలెండర్ తెప్పించుకుని ఒక టిక్ పెట్టారు. ఆ రోజు ఆయన కాలం చేశారనమాట. వారి చాయిస్ వారి చేతుల్లో ఉంటుంది. నారద మహర్షుల వారు బ్రహ్మజ్ఞాని, నారాయణ నారాయణ అనుకుంటూ ఆ నారాయణ ఉపాధిని పొంది నిలిచి ఉన్నారనమాట. ఆంజనేయ స్వామి బ్రహ్మజ్ఞాని, ఆయన కూడా నిలిచి ఉన్నారు. రామ్ రామ్ అనుకుంటూ రామనామాన్ని ఉపాధిగా పొంది ఆ జపం చేస్తూ రామ నిజరామ భక్తుల్ని రక్షించటం కోసం ఇక్కడ నిలబడి ఉన్నారు. బ్రహ్మజ్ఞాని వద్దనుకుంటే ఆ బ్రహ్మలో ఐక్యమైపోతారు, ఆ రామతత్వంలో ఐక్యమైపోవచ్చు. ఐక్యమైపోయిన తర్వాత రాముడు అవుతారనమాట. ఇంకా బ్రహ్మజ్ఞానికి ఒక శరీరం కాదు, మొత్తం ఆయనకి ఈ మొత్తం శరీరాలు అన్నింటిలోనూ ఉంటాడు. ఈ ఒక్క శరీరం మీద ఆయనకు ప్రత్యేకమైన దృష్టి అంటూ ఏమి ఉండదు. అందుకని వారికి చాయిస్ ఉంటుంది. వారు వారి యొక్క గమనం గురించి చెప్పారు కృష్ణ పరమాత్మ. ధూమో రాత్రి తదా కృష్ణ షణ్మాస దక్షిణాయనం. ఈ ధూమము రాత్రి కృష్ణపక్షం, ఆరు మాసాల యొక్క కృష్ణపక్షం, వీటిల్లో ధూమం అంటే ఈ జ్యోతి కనిపించకుండా ఉంటే అదే ధూమం. చిన్న పటికి బెల్లం ముక్క తినాలన్న కోరిక ఉండిపోయినా కానీ మళ్ళీ జన్మ తప్పదు అని రామకృష్ణ పరమహంస అన్నారు. అంటే అటువంటి కోరికలు ఉంటే ఆ ధూమం ఉంటుందన్నమాట. సో ఆ ధూమాన్ని ఎంచుకుని ఆ రాత్రుల్లో కృష్ణపక్షంలో ఆ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి బ్రహ్మజ్ఞాని మళ్ళీ వస్తాడని లెక్కట. ఇరవై ఐదు ఇరవై ఆరవ శ్లోకంలో ఏం చెప్పారంటే ఈ శుక్ల కృష్ణాలు అనేవి రెండు ఉన్నాయి, వీటి గురించి ఈయనకి తెలుసు. ఎవరికి? ఈ బ్రహ్మజ్ఞానికి తెలుసు. అంటే తెలిసి తెలిసి ఆయన అందులో ప్రవర్తిస్తున్నాడు, వర్తతే అనమాట. మళ్ళీ తిరిగి ప్రయా పుట్టడం లేదా ఐక్యమైపోవడం లాంటిది చేస్తున్నాడు. ఇరవై ఏడవ శ్లోకంలో ముందుగానే చెప్పుకున్నాం, నైతే నృతి పార్థ జ్ఞాన జ్ఞానం యోగి ముహ్యతి కశ్చన, అతను మోహాన్ని పొందడు. తస్మాత్ అంచేత సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున, ఎప్పుడు కూడా యోగయుక్తుడు ఉండు అన్నారు. ఇక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఆఖరి శ్లోకంలో వేదేషు యజ్ఞేషు తపస్సు చేయవ, ఈ తపస్సులు చేయడం కానీ, యజ్ఞాలు చేయడం కానీ, వేదాన్ని తెలియడం కానీ, దానేషు ఈ త్యాగ ఫలం కలిగి ఉండటం కానీ, వీటిల్లో ఉండేటువంటి ఈ పుణ్య ఫలాన్ని ఆల్రెడీ అతను దాటేశాడు ఈ యోగి, ఈ బ్రహ్మజ్ఞాని. సో అతడు భగవంతుడు ముందుకు వెళ్ళి నమస్కరించినప్పుడు నాకు ఫలానాది కావాలి అని అడగాల్సిన అవసరాన్ని దాటేశాడు. మీరు బాగుండాలంటాడు. మనం బాగుండాలనే కదా ఆయన నిలబడి ఉన్నది. మనందరు బాగు కోరుకుని ఆయన నిలబడి ఉన్నాడు. ఆయన కోసం ప్రత్యేకించి కోరుకోవాల్సిన అవసరం లేదు. ఆ పుణ్యాలన్నింటిని దాటేశాడు ఆ పరమయోగి బ్రహ్మజ్ఞాని. ఇత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాధ్యం. సో ఆ విధంగా పుణ్యఫలాలన్నింటినీ ముందుగానే దాటేశాడు, సర్వోత్తమమైన బ్రహ్మస్థానాన్ని పొందుతున్నాడు అని చెప్పారు కృష్ణ పరమాత్మ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇక్కడితో ఎనిమిదవ అధ్యాయం పూర్తయింది. తొమ్మిదవ అధ్యాయంతో వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో మొదలుపెట్టుకుని మళ్ళీ చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం.